కల్వకుంట్ల కవిత BRS పార్టీని టార్గెట్ చేసింది. ఒక్కొక్కరు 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 హరీష్ రావు, సంతోష్ రావు, తర్వాత జగదీశ్వర్ రెడ్డి, తర్వాత నిరంజన్ రెడ్డి, ఇట్లా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని మొత్తం బీఆర్ఎస్ని టార్గెట్ చేసింది. ఒకసారి ఎందుకు టార్గెట్ చేస్తుంది ఏంది అనేది చూద్దాం. నిద్రపోతున్న బీఆర్ఎస్, రిజర్వేషన్లు లేని చోట బీసీలు పెద్ద ఎత్తున నామినేషన్లు వేయండి. చాలా మంచి మాట చెప్పింది. రిజర్వేషన్లు ఎంత వచ్చినాయి మనకు తెలంగాణ ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి అన్నప్పుడు ఇరవై రెండో ఇరవై మూడో లోపే వచ్చింది. మనకి ఎంత కావాలి? నలభై రెండు శాతం కావాలి. పార్టీల పరంగా ఇస్తా అన్నారు, ఏ పార్టీ మాట్లాడతలేదు. ఇటు బీఆర్ఎస్ మాట్లాడతలేదు, అటు కాంగ్రెస్ మాట్లాడతలేదు, ఇటు బీజేపీ మాట్లాడతలేదు. పార్టీల పరంగా ఎట్లా ఇచ్చి ఎట్లా సక్సెస్ అవుతారు అనేటువంటిది కూడా ఎవరు చెప్తలేరు. నేను అడుగుతున్నా, ఇప్పుడు జనరల్ ఎక్కడొస్తే అక్కడ బీసీలు వాస్తవంగా పోటీ చేయాల్సిందే. వాళ్ళు వీళ్ళు వీళ్ళు అని కాదు, ఎన్ని అవకాశం ఉంటే అన్ని స్థానాలలో జనరల్ సీట్లలో బీసీ అభ్యర్థులు పోటీ చేయండి, పోటీ చేయాల్సిందే, ప్రభావితం చేయాల్సిందే, చేస్తేనే అర్థమవుతుంది. సో ఇక్కడ ఇక్కడ మనం ఒక్కటి డెప్త్గా చూస్తే కవిత మాట్లాడిన మాట బీఆర్ఎస్ నిద్రపోతుంది అంటుంది. ఎక్కడికక్కడ కాంగ్రెస్ గద్దెలను కూల్చాలి, అప్పుడే రిజర్వేషన్లు సాధ్యమవుతాయి. భయం నా బ్లడ్లోనే లేదు, పార్టీ పెట్టాలని ప్రజలు అడుగుతున్నారు. తెలంగాణ జాగృతి కవిత చెప్పినటువంటి మాటలు నేను ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఆమె చెప్పింది ఏంది? కాంగ్రెస్ గద్దెలను కూల్చాలి, ఎందుకు? నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వడంలో ఫెయిల్ అయింది కాబట్టి ఎక్కడికక్కడ కాంగ్రెస్ గద్దెలను కూల్చితే అటు బీఆర్ఎస్ గద్దెలే కనబడతాయి కదా జనాలకు, బీఆర్ఎస్ఏ కనబడుతుంది. కాబట్టి కాంగ్రెస్ను నష్టం చేపించేటువంటి పనులు, బీఆర్ఎస్కు లాభం చేకూర్చేటువంటి పనులు చేస్తుంది. ఇక్కడ ఎవరిని తిట్టాలి? డైరెక్ట్గా ఆమె కేసీఆర్నో కేటీఆర్నో హరీష్ రావునో బీఆర్ఎస్ పార్టీని నష్టం చేసింది. బీఆర్ఎస్ పార్టీని తిడుతుంది, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని తిట్టడం స్టార్ట్ చేసింది. కాంగ్రెస్ గద్దెలను కూల్చాలని బీఆర్ఎస్ పార్టీని రెచ్చగొడుతుంది. కాంగ్రెస్ గద్దెలు లేకుండా పోతే కనబడేది బీఆర్ఎస్ గద్దెలే. సో ఇక్కడ కాంగ్రెస్ గద్దెల్ని కూల్చే కంటే ముందు బీఆర్ఎస్ గద్దెల్ని కూడా కూల్చాలి. ఎందుకు? రేవంత్ రెడ్డి వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. రెండు సంవత్సరాలు వచ్చి బీసీ రిజర్వేషన్లు ఇవ్వలేరు అని కాంగ్రెస్ గద్దెల్ని కూల్చగొ కూలగొట్టాల్సి వస్తే పది సంవత్సరాలు బీసీల కోసం ఒక్కసారి ఒక్క మాట మాట్లాడనటువంటి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన గద్దెల్ని కూడా ముందు కూల్చిన తర్వాతనే కాంగ్రెస్ పార్టీ గద్దెలను కూల్చాలి. కవిత ఆ పని చేయాలి ముందుగాల. బీఆర్ఎస్ గద్దెల్ని కూల్చండి, కాంగ్రెస్ గద్దెల్ని కూల్చండి. ఈ రెండు మాటలు మాట్లాడితే కొంత బాగుండేది బ్యాలెన్సింగ్గా. ఒకే మాట మాట్లాడుతుందంటే ఇంకా నిద్రపోతురా బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నాడు. ఈమె నిద్రలేసింది ఒకతే, అందరు బీఆర్ఎస్ వాళ్ళు అందరూ పడుకున్నప్పుడు ఈమె ఒకతే నిద్రలేసింది అన్నట్టు. రిజర్వేషన్లు అప్పుడే సాధ్యమైతాయి అంటుంది.
నేను అడుగుతున్నా ఇప్పుడు కూడా కల్వకుంట్ల కవిత వాళ్ళ నాన్న వాళ్ళ అన్నను పూర్తి స్థాయిలో విమర్శించకుంటే, పూర్తిగా వాళ్ళని టార్గెట్ చేసి మాట్లాడకుంటే వాళ్ళు కవిత కలిసి డ్రామా ఆడుతున్నారనేది జనాలు అనుకుంటారు. ఎంతసేపు హరీష్ రావుని, జగదీశ్వర్ రెడ్డిని, నిరంజన్ రెడ్డిని ఇట్లా కొంతమంది వ్యక్తుల్ని టార్గెట్ చేసి మాట్లాడితే కేటీఆర్, కేసీఆర్, కల్వకుంట్ల కవిత ముగ్గురు ఒక్కటే, కవిత కేసీఆర్ కేటీఆర్ ఈ డ్రామా ముగ్గురు డ్రామాలో భాగంగానే కవిత బయటికి పోయింది అనుకుంటారు. కాబట్టి తిడితే బీఆర్ఎస్ వాళ్ళని తిట్టి ఇప్పుడు హరీష్ రావు మంచోడు కాదు కేసీఆర్ మంచోడు అంటే ఏమన్నట్టు? తిడితే ఇద్దరు తిట్టాలి, కేసీఆర్ దొంగ, హరీష్ రావు దొంగ, కేటీఆర్ దొంగ అంటే ఓకే. హరీష్ రావు ఒక్కడే దొంగ, కేటీఆర్ మంచోడే, కేసీఆర్ మంచోడే అని చెప్తే అది ఎవరు నమ్ముతారు? కాబట్టి కవిత స్టెప్పులు ఎటుపడుతున్నాయి అనేటువంటిది చాలామంది చాలా జాగ్రత్తగా గమనిస్తున్నారు. దాంట్లో ఆ అడుగులు శ్రేయోభిలాషిగా కేసీఆర్కు కేటీఆర్కు శ్రేయోభిలాషిగా అడుగులు పడుతున్నాయి, హరీష్ రావును డ్యామేజ్ చేసే దిశగా అడుగులు పడుతున్నాయి అనేటువంటిది మనకు సుస్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి బీఆర్ఎస్ను ఒక్కరు తిడితే అందరూ తిట్టాల్సిందే, లేదా తిట్టకుండా ఊకోవాల్సిందే. అట్లా రాజకీయ అడుగులు కొంత తప్పట అడుగులు వేస్తుంది అనేటువంటిది చూడొచ్చు.